ఆలోచన లోచనాలు నాలుగవ భాగానికి స్వాగతం. గాంధీ సూక్తులు. ఎన్నుకున్న దానికోసం ప్రయత్నించి నెగ్గడంలోనే కీర్తి ఉంటుంది అన్నారు గాంధీజీ. గాంధీజీ సూక్తి విన్నగానే భర్తృహరి సుభాషితానికి ఏనుగు లక్ష్మణ కవి పద్యం గుర్తుకొస్తుంది. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్, ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై, ప్రరబ్ధార్జములు జగింపరుసుమి ప్రజ్ఞానిధుల్గావునన్. పని మొదలు పెడితే దారిలో ఏమైనా ఆటంకాలు ఎదురవుతాయేమోనని భయంతో అధములు పనినే మొదలు పెట్టరట. ఇక మధ్యములు పని మొదలుపెట్టినా ఏమైనా అడ్డంకులు ఎదురైతే చేసే పనిని వదిలేస్తారట. ఇక ధీరులు ఎన్ని ఆటంకాలు ఎదురైనా ధైర్యంతో పెరుగుతున్న ఉత్సాహంతో పూర్తి చేస్తారు. ఎందుకంటే వారు ప్రజ్ఞానిధులు కావునని అన్నారు. ఇది చక్కని వ్యక్తిత్వ వికాసానికి చెందిన పద్యం. ఏ పనైనా మొదలు పెడితే దాన్ని పూర్తి చేయడం అనేది మానవుల యొక్క లక్షణంగా ఉండాలి. పట్టు పట్టరాదు, పట్టి వదలరాదు అనేటువంటి సామెత మనకు తెలిసిందే. ఇలాంటి మరిన్ని విశేషాలతో మీ ముందుకు రావాలంటే ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, విద్యార్థులకు ఇలాంటి వాటిని వినిపించండి, వాళ్ళ వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేయండి. స్వస్తి.